నువ్వు చింతించాల్సిన అక్కరే లేదు. నువ్వు చింతించి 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 బీపీ పెంచుకుంటున్నావు. ఉన్నటువంటి బీపీ పెరిగిపోతుంది, ఉన్నటువంటి బీపీ తగ్గిపోతుంది. ఉన్నట్టుండి షుగర్ పెరిగిపోతుంది, ఉన్నట్టుండి షుగర్ తగ్గిపోతుంది. ఉన్నట్టుండి కోపం వచ్చేస్తుంది, ఉన్నట్టుండి తుస్సని మరలా ఉన్నట్టుండి అటు ఇటు ఇట్లా ఉండదు. ఎట్లుంటుందంటే నిండు కుండలాగా ఉంటావు దేవుని సన్నిధిలో. హల్లెలూయా. కాబట్టి ఏమి తిందామా, ఏమి లేకుంటే ఏమి తాగుదామా, లేకుంటే ఏమి ధరిస్తామా, లేకపోతే ఏ ఇండ్లు కావాలన్నా, ఎలా కట్టుకోవాలన్నా, ఇది ఇవన్నీ భయం. దేవునికి తెలుసు. నీకంటే ముందుగా దేవునికి తెలుసు, మనకంటే ముందుగా దేవునికి తెలుసు. నా ప్రియ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం. మొదట ఆయనకు ప్రిఫరెన్స్ ఇవ్వండి, ఆయనకు ప్రిఫరెన్స్ ఇవ్వండి.